మనం చూసాం, సర్వేలు చేస్తా ఉన్నారు. నా భూమి మా ముత్తాత దగ్గర నుంచి, మా తాత దగ్గర నుంచి, మా నాన్న దగ్గర నుంచి ఈవేళ మనకు సంక్రమిస్తే అది 2 ఎకరాల భూమి మా తాత, మా ముత్తాత, మా నాన్న ఇస్తే ఈ వైఎస్ఆర్ పార్టీ దగులుబాజీ నా కొడుకులు ఆ 2 ఎకరాల్ని ఎకరా 80 సెంట్లే నీకుందని 20 సెంట్లు మింగేస్తున్నారు. అలా ప్రతి ఒక్క రైతు దగ్గర మింగినటువంటి సైట్లు, భూమి గాని మీరంతా వీళ్ళందరూ పోగేసుకొని అమ్ముకు తెప్పుదామని చూస్తా ఉన్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా. మరి ఈవేళ మన భూముల్లో, మన 2 ఎకరాల్లో, మన 5 ఎకరాల్లో, మన 10 ఎకరాల్లో మనం ఇప్పటి నుంచి అనాదిగా ఈవేళ పొలాన్ని దున్నుకొని వస్తా ఉంటే మన భూమిలోంచి కొంత భూమిని ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కబ్జా చేయడానికి మనం అనుమతిస్తామా లేదా మీరు ఒకసారి చెప్పండి. ఈవేళ మనం అనుమతించేది లేదు. వీళ్ళందరినీ కూడా వెంట తరిమి తరమాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈవేళ ఎన్నికలు, ఈవేళ మనం వేసే ఓటు మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం వేసుకోవాలి. ఈవేళ ఎక్కడ చూసినా కూడా గంజాయి ఎవరండి సరఫరా చేస్తున్నారు? ఎక్కడో ఆ పక్కనున్న ఒరిస్సా ప్రాంతం నుంచి, కర్ణాటక నుంచి రావటం లేదు. దురదృష్టం ఏంటంటే, దౌర్భాగ్యం ఏంటంటే, ఇక్కడ స్థానికంగా అనకాపల్లిలో ఉండే వైఎస్ఆర్సీపీ నాయకులు డబ్బు కోసం గంజాయి కూడా రవాణా చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితికి వెళ్లారు ఈవేళ. అంటే సమాజం నాశనం అయినా పర్లేదు, మన పిల్లల భవిష్యత్తు నాశనం అయినా పర్లేదు, మన భూములు లాక్కు తిప్పినా పర్వాలేదు వీళ్ళకి. ఇటువంటి ప్రభుత్వానికి మనం చరమగీతం పాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంత ఘోరమైన ఆనాడు మనం చూసాం. ఈవేళ 90 వాళ్ళ నాన్నగారి హయాంలో కూడా సుమారు ఒకేసారి 98 కాలనీలు ఇచ్చినటువంటి ఘనత ఆనాడు తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా ఉమ్మడిపాలెంలో ఇవాళ 49 మందికి 3 సెంట్లు చెప్పిన జాగాలు ఇచ్చిన ఘనత మన తెలుగుదేశం పార్టీ ఆనాడు చేసింది. మరి ఇవాళ చెప్తా ఉన్నారు కొందరు పెద్దలు మొన్న వచ్చారట, ఈ సెంట్లు పోయి అప్పుడు దాడేరు బదులు 3 సెంట్లు ఇచ్చారు, కానీ అప్పుడు నేను కూడా ఆ మధ్యలో ఉన్నానని. మీరు మధ్యలో ఉండి నువ్వు ఇవ్వడం కాదు, ఇవాళ లాక్కు దెబ్బడానికి ఇవాళ ఈ 4.5 సంవత్సరాల్లో ఆ 3 సెంట్ల భూమిలో కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే 4.5 సంవత్సరాలు పోరాటం చేసాం దాన్ని ఆపడానికి. కాబట్టి ఇటువంటి వైఎస్ఆర్ పార్టీ మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మళ్లీ మన గ్రామంలో మళ్లీ మన పూర్వవైభవం తెచ్చుకొని మళ్లీ అభివృద్ధి కార్యక్రమాలు మనకు కావాలి అంటే ఇవాళ దయచేసి ఒకటి గమనించండి. ఇవాళ పొత్తులో భాగంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ ఆయన రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆయన ఒక త్యాగం చేశారు. ఇవాళ త్యాగ ఫలితమే ఈ రోజు రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని సీట్లు కాకుండా కేవలం 21 సీట్లు నాకు సరిపోద్ది, రాష్ట్రంలో అభివృద్ధి కావాలి, ఈ వైఎస్ఆర్ పార్టీని తరిమి కొట్టాలి అని చెప్పి ఇవాళ కొణతాల రామకృష్ణ గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ నిల్చోబెట్టడం జరిగింది.